Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం కీర్తనల గ్రంథము 1వ అధ్యాయం 1 నుంచి 6 వరకు. దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గమున నిలువక, అపహాస్యకులు కూర్చుండ చోటు కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రములు దానిని ధ్యానించేవారు ధన్యులు. అతడు నీటి కాలువల ఎరన నాటబడినదై తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును. అతడు చేయునదంతయు ఫలించును. దుష్టులు అలాగున ఉండక గాలికి చెదరగొట్టు పొట్టు వల్లే ఉందురు. కాబట్టి న్యాయ విమర్శలలో దుష్టులు, నీతి సభలలో పాపులు నిలువరు. నీతిమంతుల మార్గము యెహోవాకు తెలియను, దుష్టుల మార్గము నాశనమునకు నడుపును. ఈ వాక్యం ఏం చెప్తుందంటే, మన నడవడిక, మన క్రియలు ఎలా ఉండాలంటే, మనం ఏ ఆలోచన చేసినా అది దేవుని ఆలోచనగా ఉండాలి. మనం ఏ పని తలపెట్టినా దేవునిని ముందుగా అడగాలి. ఎలాగంటే, ఏదైనా చెయ్యాలని తలపెట్టినప్పుడు, లేదంటే కొంతమంది ఎలా ఉంటారంటే అన్నీ సమకూర్చేసుకుని వాళ్ళు అనుకున్నట్టు అన్నీ రెడీ చేసేసుకుని అప్పుడు అడుగుతారు దేవుణ్ణి, దేవుడా నేను ఇది చేయాలనుకుంటున్నాను, నీ చిత్తం, నీ ఇది జరిగించాను. అలా కాదు, ఏదైనా ఏ పనైనా తలపెట్టబోయే ముందుగా దేవుని ప్రార్థించి దేవుని సన్నిధిలో అడగాలి. తండ్రి, ఇలా చేయాలనుకుంటున్నాను, నీ చిత్తం ఏమైందో నీ చిత్తానుసారంగా జరిగించు అనాలి. అలాగే ఇప్పుడు మన ఫ్రెండ్స్తో కానీ ఎవరితోనైనా నలుగురితో కూర్చున్నాం అనుకోండి, కూర్చున్నప్పుడు ఏదో మాటలు జరుగుతున్నాయి, అక్కడ అనవసరమైన మాటలు జరుగుతున్నాయి. అప్పుడు మనం కూడా అక్కడ కూర్చుని దాన్ని వింటూనో లేదంటే దానిలో పాలు పంచుకుని ఒక మాటకు ఇంకో మాట, ఒక మాటకు ఇంకో మాట అంటుంటే అది ఎక్కడి నుంచి ఎక్కడికో వెళ్ళి అనవసరంగా అనర్థాలను తెచ్చిపెడుతుంది. అలాంటి వాటిలో అస్సలు పాలు పంపులు పొందకూడదు. ఇంకోటి ఏంటంటే, మనం ఎంత నీతిగా అయితే ఉంటామో, ఎంత నిజాయితీగా అయితే ఉంటామో, మన ప్రతి ఆలోచన, మన ప్రతి నడవడిక దేవుడు చూస్తాడు. అప్పుడు ఏమవుతుందంటే, ఎక్కడికి వెళ్ళినా కానీ ఎవ్వరు నిన్నేమీ చేయలేరు. అదే మన ఇష్టానుసారంగా నడుస్తూ మన ఇష్టానుసారంగా ప్రవర్తించామనుకోండి, అప్పుడు ఎలా ఉంటుందంటే మన బ్రతుకు గాలికి దుమ్ము ఎగిరిపోయినట్టే ఉంటుంది. అందుకనే దేవుడు చెప్తున్నాడు, దుష్టులంట గాలికి ఎగిరిపోయే పొట్టు వలె ఉంటారంట. అలా నువ్వు నేను ఉండకూడదు. ఎలా ఉండాలంటే నీతిగా, నిజాయితీగా ఏది చేసినా దేవునికి ఇష్టానుసారంగా చేయాలి. దేవుని ఆలోచన చెప్పున చేయాలి. దేవుని మార్గంలో నడవాలి. నీతి అనే మార్గంలో నడవాలి. అలాగా నువ్వు నేను ఈ రోజు నుంచైనా ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరు, ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి, దేవుని మార్గంలో నడవటం అంటే వాక్యం చదవటం ఒకటే కాదు, ప్రార్థన చేయటం ఒకటే కాదు. మన క్రియల్లోనూ, మన చేష్టల్లోనూ, మన నడవడికలోనూ ప్రతిదీ దేవుని చిత్తమై ఉండాలి. అలా నువ్వు నేను ఉండాలని కోరుకుంటూ ఆమేన్.